హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలు కానీ పెద్దలు కానీ రోజుకు ఒక లడ్డు తిన్నట్లయితే కనుక ఎముక పుష్టి లభిస్తుంది. అదే ఎదిగే పిల్లలకైతే కనుక మెదడు చురుగ్గా ఉండి జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. అలాగే మోకాలు నొప్పులు ఉన్నా కూడా పెద్దవాళ్ళకైతే కనుక మోకాలు నొప్పులు కూడా మనకి బాగా పనిచేస్తుంది అన్నమాట ఈ లడ్డు అనేది. అంతేకాదు జుట్టు రాలటం తగ్గిస్తుంది, కంటి చూపు మెరుగుపరుస్తుంది. అలాగే మనకి స్కిన్ కూడా చాలా మంచిది. ఒకదానికని కాదు అన్నిటికీ కూడా ఇది చాలా మంచిది. రేటు కూడా మనకు చాలా తక్కువ. అదే అవిసె గింజల లడ్డు ఒక 200 గ్రాముల వరకు అవిసె గింజలు తీసేసుకుని స్టవ్ పైన పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మందంగా ఉండే మూకుడు పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉండాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఒక 5-6 నిమిషాలు వేయించుకుంటే మనకి కొంచెం చిట్లతో వస్తాయి. అప్పటి వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా చిట్టపటమనే వరకు వేయించుకోవాలి. ఇవి మనకి రేట్ అయితే తక్కువ, కానీ ఇవి చేసే మేలు అయితే అంతా ఇంత కాదు. తర్వాత ఒక 3/4 కప్పు వరకు పల్లీలు తీసుకుని వేసుకోవాలి. ఇవి కూడా మనకి చీప్ రేట్లోనే వస్తాయి, తక్కువ రేట్లోనే వస్తాయి. కావాలంటే ఒక అరకప్పు మీరు నువ్వులు కూడా వేసుకోవచ్చు. వీటిని కూడా మనం పైన పట్టు చిట్లి వరకు కూడా వేయించుకోవాలి. మంటని సిమ్లోనే ఉంచుకుని నిదానంగా వేయించుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు కూడా బాగా వేగుతుంది, నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ రెండు వేగిపోయిన తర్వాత ఒక అరకప్పు వరకు సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకోవాలి. గుమ్మడి గింజలు కూడా వేసుకోవచ్చు. సన్ఫ్లవర్ సీడ్స్ అయితే కనుక తెల్లగా ఉంటాయి కదా, ఇవి బ్లాక్వి, అంటే పట్టు తీయలేని గింజలు అన్నమాట. ఇవి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది దీనిలో అయితే కనుక. మనకి పట్టు తీసిన కన్నా ఇది కొంచెం రేటు తక్కువ ఉంటుంది, కానీ బాగా మెత్తగా ఆడుకోవాలన్నమాట, కొంచెం పట్టు ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుని ముందు అవిసె గింజల్ని గ్రైండ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత దానిలోనే 2 యాలకులు కూడా వేసేసుకోవాలి. దాని తర్వాత మనం పల్లీలు కూడా వేయించేసుకుందాము. పల్లీల తర్వాత ఈ సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే పట్టు ఉంటుంది కాబట్టి కొంచెం బరక బరకగా ఉంటుంది. లేదా పట్టు లేనివి తెల్లవ తీసుకున్నా పర్వాలేదు. నాకు తెల్లవి దొరకలేదు కాబట్టి ఇవి తీసుకున్నాను. మీరైతే తెల్లవే తీసుకుని వేసుకోండి. గుమ్మడి గింజలు కూడా వేసుకోవచ్చు. ఈ మూడింటిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. అప్పుడు మొత్తం మూడు కలిసిపోయి బాగా మెత్తగా అవుతాయి. సగం వేసుకుని ఒక కప్పు వరకు బెల్లం వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కాకుండా బెల్లంతో పాటు మొత్తం బాగా నలిగిపోతాయి అన్నమాట. చూడండి, బెల్లం మొత్తం మెత్తగా పొడిలాగా వచ్చేసింది. మనం బెల్లం ఒకటే కనుక అయితే కనుక త్వరగా నలగదు. మనం ఈ పొడి వేసుకుని గ్రైండ్ చేసుకుంటే కనుక మెత్తగా అయిపోతుంది. మనం కప్పు అవిసె గింజలు వేసాం కాబట్టి కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం పొడి వేసింది ఆడేసింది వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. పొడి పొడిలా వచ్చింది కదా. ఇప్పుడు దీనిలో ఒక 3 టేబుల్ స్పూన్లు కానీ 2 టేబుల్ స్పూన్లు కానీ వేడి వేడి నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని వేడి చేసి వేసుకుంటే కనుక మనకి లడ్డూల్లోకి నెయ్యి తక్కువ పడుతుంది. అలాగే మనకి టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట.
లడ్డు కలవడానికి బాగుంటుంది మనం వెయిట్ చేసి వేసుకుంటే కనుక. మొత్తం అంతా కలిపేసుకుని కావాల్సిన సైజులో లడ్డూల్లో చుట్టేసుకోవాలి. బెల్లం మంచిది తీసుకుంటే కనుక మనం బయట పెట్టుకున్నా కూడా నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి, బాగా వేయించాం కాబట్టి. అదే బెల్లం కొంచెం ఏమన్నా బాగోకపోతే కనుక ఒక 20 రోజులే నిల్వ ఉంటాయి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.